పార్వతీ చేసింది, మనకు కూడా అదే వర్తిస్తుంది. మనం కూడా మెల్లమెల్లగా పిల్లలకు చెప్పుకోవాలి. వాళ్ళు తరిస్తే మనం కూడా వాళ్ళ వంశం తరిస్తుంది పిల్లలు. ఇప్పుడు మనమున్న వీళ్ళు చేస్తున్నాము, వాళ్ళు కూడా మనం ముందర కనపడాలి కదా, మనకు సంతోషం, మన ఆత్మకు అరే వీళ్ళు నడుస్తున్నారు, వాళ్ళు నడిస్తే వాళ్ళ పిల్లల్ని నడిపిస్తారు. అట్లా వాళ్ళ వంశం 3 తరాల వరకు నడిపించండి అని బాబా. మీ ఒక్క తరం కాదు, 3-4 తరాల వరకు ఇది వెళ్ళాలి మీకు ఈ ధ్యాన యోగము. అలా మీ పిల్లలకు నేర్పించండి ఇప్పటి నుండే. పరమశివుడే కొడుకు చెప్పాడు కార్తికేయుడికి, మనకు కూడా అదే వర్తిస్తుంది. బాబా అదే చూపించింది కదా. అందుకని శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ తమ ఆత్మ సాక్షాత్కార అనుభవాన్ని ఈ విధంగా వర్ణిస్తున్నాడు. ఇప్పుడు కార్తికేయుడికి పరమశివుడు ఎలా బోధించాడో జ్ఞానేశ్వర్ మహారాజు కూడా తన ఆత్మ సాక్షాత్కారాన్ని ఒక అభంగ రూపంలో బోధిస్తున్నాడు. ఆది సోనియాచా దీను వర్షే అమృతాచాగను హరి పాహిలారే హరి పాహిలారే సభాధ్యాభ్యంతరి అవవ్యాపక మురారి. అంటే ఈ వేళ చాలా శుభదినము, అమృతం వర్షిస్తూ ఉంది, ఈ వేళ హరి దర్శనమైంది అని జ్ఞానేశ్వర. హరి దర్శనమైనప్పుడు శుభదినమే కదా, మంచి దినం. ఆత్మసాక్షాత్కారం మన బాబా దర్శనమైందంటే ఆ రోజు పండగ దినం మనకు. బాబా వచ్చిందంటే పర్వదినమే, అమృతం వర్షించిన రోజు మనకది బాబా వచ్చిందంటే. అందుకని జ్ఞానేశ్వర మహారాజు కూడా చెప్తున్నాడు, చాలా అమృతం వర్షించిన రోజు మనకు. శక్తిభరితమైన ఈ పదాలను చదివినప్పుడు శరీరం కంపనమవుతుంది. ఆత్మ సాక్షాత్కారం పొందిన వారు సద్గురు కృపానుగ్రహంతో దివ్య దీక్ష లభించిన వారికి ఇది ఒక సువర్ణ దినంగా భావిస్తారు. ఇది ఎవరికి అర్థమవుతుంది తెలుసా? సద్గురు దర్శనం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. ఆ దర్శనం చేసుకుంటే ఏం లభిస్తుందో వాళ్ళకి అర్థమవుతుంది. అది అర్థమైనప్పుడు ఈ వాక్యం అర్థమవుతుంది, నిజమే అవును అని. నిజానికి గురుకృప యొక్క కిరణాలు లోపల వెలుపల ఉన్న అంధకారాన్ని తొలగించి చైతన్యమైన ముక్తి మార్గానికి ద్వారం తెరుస్తాయి. మన జీవి చీకటిలో ఉంటుంది. ఆ చీకటి ద్వారాలను తాళం చేయిస్తారు. అప్పుడు మన చీకటి ద్వారాలు జరుగుతాయి. అప్పుడే మనకు వెలుగు వైపు నడిపిస్తారు. దానికి సద్గురువు కావాలి, దర్శనం కావాలి, ధ్యానం కావాలి. ధ్యానం చేస్తే కూడా గురువు లభిస్తారు, మార్గం. ధ్యానం చేయకపోతే మనది ఉదాహరణ కాదు. బయట ఎన్ని చేసినా ధ్యానం తప్పనిసరి చేయాలి. మన జీవితంలో ఒక భాగం ధ్యానం, ఒక భాగం ఒక దాన్ని కేటాయించుకోవాలి.
సద్గురుదేవుడి కృప లభించిన తర్వాత సాధన ప్రారంభమవుతుంది. ధ్యానం మనిషి మనం చేయలేము, కూర్చోలేము. ఎప్పుడు ప్రారంభమైంది తెలుసా? వారి కృప ద్వారా వారి దర్శనం తీసుకున్నాక అప్పుడు ధ్యానంలో ఆటోమేటిక్గా తరలి ఉంటుంది. అప్పటి నుంచి సాధన ప్రారంభం చేయాలి. దాని మధ్యలో వదిలేయద్దు. ఎప్పుడైతే బాబా దర్శనం చేసుకున్నామో ఆ రోజు నుండి ధ్యానంలో కూర్చోవడం అలవాటు చేసుకోవాలి. ఒకసారి తీసుకున్నా ధ్యానంలో కూర్చోవాలి. దాన్ని అట్లనే కంటిన్యూ చేయాలి. అయితేనే మన దగ్గర ఉంటుంది, లేకపోతే ఉండదు ధ్యానం కూడా. దాన్ని ప్రేమతో కూర్చుంటే చిన్నపిల్లల బుజ్జగించాలి దాన్ని ధ్యానాన్ని. కోపమున్నా పడ్డది, ప్రేమతో బుజ్జగించి ధ్యానంలో కూర్చోవాలి. ఇష్టంతో కూర్చున్నాం అనుకో ఉండదు మన దగ్గర. అప్పుడు ఆ టైంకి మళ్ళీ కూర్చోమంటది. అట్లా దాన్ని బుజ్జగించాలి ఇష్టంతో. కొందరికి సాధన యొక్క అనుభూతి తొందరగా కలుగుతుంది, కొందరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది, కొందరికేమో తొందరగా అనుభవం వస్తుంది, దర్శనాలు కలుగుతాయి ధ్యానంలో, కొందరికి లేట్ అవుతుంది. కానీ దాంట్లో సంశయాలు ఉండదు, అది ఏనాడు ఒకనాడు అవుతుందని ధ్యానం చెయ్యు అంటున్నాడు ఇక్కడ. ధ్యానం అంతరంగంలో సూక్ష్మ రూపంలో జరిగినట్లయితే సాధన ప్రేమతో కొనసాగించడం వస్తుంది. చెప్తున్నా, ప్రేమతో కూర్చుంటేనే ధ్యానం పడుతుంది, మంచి ప్రభావం అవుతుంది. ఏదో మీద మీద కూర్చుంటే ధ్యానం కాదు అని జై SADGURU PHULAJI బాబా. సత్సంగం.
काय झालं? सगुणी भजिता निर्गुणी पावलो. सगुण म्हणजे हा मी शरीर माझं सगुण आहे, पण मला निर्गुणाचं दर्शन झालं म्हणून तुम्हाला निर्गुणाची ओळख दाखवा लागलो. तिसरा नेत्र या ध्यानानं, हे दोन नेत्र कर्म इंद्रिय आहेत आणि परमेश्वर पाहण्यासाठी का जगामध्ये मिळण्यासाठी, म्हणजे परमेश्वर पाहणं म्हणजे आपण पाहे आपणाशी. मंदिरात नाही दिसला सावळा मुरारी, मागे फिरलो या झोपडीत शिरलो. तुकडोजी कुठं आहे? तुझा देव तुझ्यापाशी परी जागा तो कलासी. या ध्यान मार्गातून तुम्हाला सर्वाला समजा लागलं, परिवर्तन झालं आपल्यामध्ये, घरात झालं, गावात झालं. हाच मार्ग आहे भारताची संस्कृतीमध्ये फुलाजी बाबांना तयार केलं नाही. मी निंदा करत नाही. जे जे आले अंगा ते ते लोका सांगा, आपण तरुणी दुधाचा रावे, आपण चालले ते नवल नव्हे.